హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి కదా ఫ్రెండ్స్. అయితే నిన్న తగ్గినటువంటి బంగారం ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్. ఈ వీకెండ్న ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రస్తుత అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ ఉన్నాయి. At the same time hair care and skin care videos కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాము. ఈ రోజు అయితే ఈ రెండు రాష్ట్రాల్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,250 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 64,200 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 8,025 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 70,200 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 87,750 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ప్రస్తుతానికి అయితే ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి నిన్నట్లానే ప్రస్తుతానికి 1,07,900 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెసెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో మనకి బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అని మనం వెయిట్ చేసి చూడాలి. బంగారం ధరలు తగ్గితే బంగారం కొనుక్కోవాలని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో నేను కూడా 1 గ్రామ్ అయినా కొనుక్కోవాలని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.